హాయ్ అండి, welcome back to our channel. ఇక్కడ నేను కారపూస ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కానీ నేను శనగపిండి తీసుకున్నానండి, జల్లించుకున్నాను ముందే. ఇక్కడ నేను ఒక చిన్న కప్పు నేను బియ్యపిండి తీసుకున్నానండి. ఈ రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే మనకు సరిపడేంత సాల్ట్ వేసుకోవాలి, అలాగే కారం వేసుకోవాలండి. ఇవి వేసుకున్నాక మనం వెల్లుల్లి పొట్టు తీసి పెట్టుకోవాలండి. ఆ వెల్లుల్లి మిక్సీ చేసుకోవాలి, చాలా మెత్తగా చేసుకొని దాంట్లో రసం అనేది తీసేసుకోవాలండి. ఇంకా నేను పసుపు యాడ్ చేస్తున్నాను. ఆ రసం తీసేసుకొని మనం దీంట్లో యాడ్ చేసుకోవాలి. అలాగే వేస్తే మనకు జంతికలు చేసుకునేది ఉంటుంది కదండి, మురుకులు చేసుకునే దాంట్లో నుండి పిండి అనేది రాదండి. అందుకే ఇంకా మనం వాటర్ అనేది దీంట్లో యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్, ఓన్లీ వెల్లుల్లి పేస్టే అండి, అల్లం వేసుకోరండి, ఓన్లీ వెల్లుల్లి పేస్టే మిక్స్ చేసుకొని మనం దీంట్లో ఆ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. కానీ వాటర్ ఇట్లా తీసి పెట్టుకున్నానండి. మనకు జాలి ఉంటుంది కదా, దాంట్లో వడపోసుకోవాలి, మంచిగా వచ్చేస్తుంది వాటర్ అనేవి. ఇవి యాడ్ చేసుకొని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. చాలా బాగుంటాయండి. నేను చాలా సన్నవి చేస్తానండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారని. చూసారా, పిండి అనేది ఇలా కలిపి పెట్టుకోవాలి మనం ముందే. మనం ఇలా కలిపి పెట్టుకుంటే మంచిగా నానుతుందండి. నానితే మంచిగా వస్తాయి కారపూస అనేది. చూసారా, ఇలా నేను సన్నటిది తీసుకున్నానండి. ఇలా సన్నగా ఉంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, మంచిగా ఉంటాయి టేస్ట్ కూడా. అందుకే ఇలా నేను ఇది తీసుకున్నాను సన్నటిది. దీనికి మనం ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకుంటే ఈజీగా మనం ఇట్లా ప్రెస్ చేస్తుంటే ఈజీగా మనకు పడిపోతుందండి కిందికి. అందుకే ఇంకా మనం ఆయిల్ ప్రెస్ చేసుకొని మనం పిండి అనేది ఎంత క్వాంటిటీలో మనకు ఎన్ని అవుతాయో దాంట్లో ఎంత పిండి పడుతుందో అంత తీసేసుకోవాలి. చూడండి, ఇక నేను ఇంత తీసుకున్నాను. తీసేసుకొని మనం ఇంకా పక్కనే నేను బ్యాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అవుతుంది. ఇంకా మనం దాంట్లో ఇలా మనం ప్రెస్ చేసుకోవడమే అండి. చాలా అంటే చాలా బాగా వస్తాయండి. ఇది నేను అంతకుముందు కూడా చేశానండి, చాలా చాలా బాగా వస్తాయి. కాకపోతే చాలా సన్నగా వస్తాయండి. కానీ ఇంకా పిల్లలు తింటారు కాబట్టి ఇంకా సన్నయ్యే చేస్తాను ఎప్పటికీ. చూసారా, మనకి ఆయిల్ వేడైందా అనేది కొద్దిగా పిండి వేసి చూసాను, ఆయిల్ వేడైపోయిందండి. ఇక్కడ నేను ఇంకా వేసేస్తున్నాను. ఇలా ఇలా వేసేసుకోవాలండి. మనకి ఎన్ని అవుతాయో అన్నీ ఇలా మనం ఈ బ్యాండ్ ఎంత ఉందో అంత వెడల్పు వేసుకోవాలండి. అసలు ఇప్పుడు కలపొద్దండి, ఇంకా అసలే కలపొద్దు. ఇంకా అదే ఇంకా మనకు రెడీ అయ్యాక తీసేసుకోవాలండి. మనకు రెడ్ కలర్లో కొద్దిగా బ్రౌన్ అండ్ రెడ్ కలర్లో వస్తే సరిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూసారా మనకి రెడీ అయిపోయింది. చూసారా కొంచెం సైడ్లకి రెడ్గా అయింది కదా, అలాంటప్పుడు ఇంకా తీసేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని అవుతే అన్ని. మనం స్కూల్లో పిల్లలు స్కూల్ నుండి ఇంటికి రాగానే స్నాక్స్ అడుగుతారు కాబట్టి మంచిగా ఇలా చేసి స్టోర్ చేసుకుంటే ఇంకా వచ్చాక ఇంకా ఇవి పెట్టేస్తే ఇంకా స్నాక్స్ తినేసి వాళ్ళు ఇంకా హోంవర్క్ చేసుకుంటారు కదా. అందుకే ఇంకా ఇలా ప్రిపేర్ చేశాను. చూసారా ఎంత బాగా వచ్చాదో. ఇలానే మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఇంకా పిండి పెట్టేసుకొని మళ్ళీ వేస్తున్నాను. ఇలా చిన్నగా కూడా వేసుకోవచ్చండి, చిన్నగా కంటే ఇలా పెద్దగా వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా మనకి ఎన్ని అవుతాయో అన్నీ ఇంకా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇంకా రెడ్ కలర్ వచ్చాక తీసేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ పని ఏమి ఉండదు. చూసారా మనకి బుడగలు పోయాయి అంటే ఇంకా మనకి రెడీ అయిపోయింది అన్నట్టు కారపూస అనేది. ఇలా సన్నగా చూసారా రెడ్ కలర్లో వచ్చింది కదా, ఇంకా తీసేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా మనం ఎన్ని అవుతాయో అన్ని ప్రిపేర్ చేసుకోవాలి. పిల్లలకి స్నాక్స్ కూడా ఇలా స్కూల్కి వెళ్ళినప్పుడు పెట్టొచ్చండి బాక్స్లో. చాలా డేస్ ఉంటాయండి, అసలు పాడవవు కదా. చూసారా నేను చేసేసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో కలర్ఫుల్గా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేను మీకు ప్రెస్ చేసి చూపిస్తున్నాను ఎంత క్రిస్పీగా ఉన్నాయో అనేది. ఇట్లా చేయిలో ఇట్లా పట్టేసుకుంటే నలిగిపోతున్నాయి, అంత క్రిస్పీగా వచ్చాయి. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.